సంపాదనకి ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ మనం కష్టపడలేము. అంతకుముందు పదిహేను గంటలు చదవలేము, ఎగ్జామ్ పాస్ అవ్వలేము, ఎగ్జామ్ త్రీ అవర్స్ కూర్చోలేము, అవేర్నెస్ ప్రోగ్రాంలో మాట్లాడలేము. మన పరిస్థితి అది, మన గ్రహస్థితి కాదు, మన మనస్థితి. ఎవరన్నా మాట్లాడమంటే మైక్ ఇస్తే వణికిపోతారు అందరూ. మీ కాలేజీలో ఏం చెప్తారో తెలియదు కానీ మా కాలేజీలో పిల్లలందరినీ మాట్లాడేటట్టే మేము ఏర్పాటు చేస్తాం. మాట్లాడాలి ఖచ్చితంగా. ఎందుకు అంటే మీరు ఇప్పుడు ఇక్కడ మాట్లాడితేనే రేపు ఇంటర్వ్యూస్కి వెళ్తే మాట్లాడగలరు, రేపు వేరే ప్రమోట్ అయితే మాట్లాడగలరు, ఉద్యోగాలు ఇంటర్వ్యూకి వెళ్తే మాట్లాడాలంటే కనీసం మీకు మాటలు రావాలి. ఫ్రెండ్స్తో పక్క నుంచి కామెంట్ చేస్తారు కానీ స్టేజ్లోకి వచ్చి మాట్లాడలేరు. ఇవన్నీ రావాలంటే ఏం చేయాలి? మీలో స్కిల్ ఉందో లేదో మీరు టెస్ట్ చేసుకోవాలి. బ్లడ్ టెస్ట్ చేస్తే జ్వరం ఉందో లేదో తెలుస్తుంది, టైఫాయిడ్ ఉందో తెలుస్తుంది. మీరు టెస్ట్ చేయాల్సింది ఏంటి? మీ ఐక్యూని మీరు అడగాలి, నేను ఎంతవరకు కరెక్ట్, నేను ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, అంతకుముందు నేను ఏం చేస్తే జాబ్ వస్తుంది. ఎవరు ఆలోచించట్లేదు. ఇన్స్టెంట్ డిగ్రీ అయిపోతే ఏదో చిన్న ఉద్యోగం చూసుకుందాం, జాయిన్ అయిపోదాం, పదిహేను వేలు సెటిల్ అయిపోదాం. ఇది మన లైఫ్ స్టైల్. ఇది కాదు మన లైఫ్ స్టైల్. నాలెడ్జ్ని మనం పెంచుకుంటూ పోతే, భాస్కర్ సార్ చెప్పిందంతా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆయన కూడా రైతు కుటుంబం నుంచి వచ్చారు. చాలా తక్కువగా మనం చూస్తాం, కింద నుంచి వచ్చి ఎదిగారు సార్, మీరు ఏదో అదృష్టం ఉంది మీరు బయటకు వచ్చారు. దృష్టాలు అదృష్టాలు ఏముండవు, మన దృష్టి లోపమే ఉంటుంది మనలో. సార్ చెప్పిన అన్నీ కూడా మోడీ గారు కానీ ఎవరైనా సరే ఇది రియల్ స్టోరీస్. చాలా మంది మనలో కూడా చాలా మంది పేరెంట్స్ ఉంటారు, చిన్న ఉద్యోగం నుంచి అసలు తినలేని పరిస్థితి నుంచి ఇప్పుడు కొంచెం బెటర్ లైఫ్లోకి వచ్చి ఓన్ హౌస్ కొనుక్కుని సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది మా ఎంప్లాయీస్ ఉన్నారు. అలాగే మీలో కూడా చాలా మంది పేరెంట్స్ ఉన్నారు. ఎస్ are no కదా? కాబట్టి మనం ఏం చేయాలి? మీకు ఐదే ఐదు చెప్తాను, ఫైవ్ ఫింగర్స్. మనలో లేనిదేంటి? మనలో లేనిదేంటి? నాలెడ్జ్ ఉందా? స్కిల్ ఉందా? సర్టిఫికెట్ లేదు. కానీ ఐదు వేళ్ళు ఉన్నాయి. మనం పిడికిలు బిగించి కూర్చుంటాం. ల్యాక్ ఆఫ్ ట్రస్ట్, మన మీద మనకు నమ్మకం చాలా తక్కువ. నేను పాస్ అవుతానా, రిజల్ట్ రాగా నాకు వచ్చే ఆ three hundred marks out of four fifty, నేను అంత బాగా రాశానా, నేనే పాస్ అయ్యానా అనుకుంటుంటాం. కానీ మనలో మనం మన మీద మన నమ్మకం లేనిది ఏమవుతుంది? ఎక్కడ మనం గెలవలేం, ఎక్-, ఇంట్లోనే గెలవలేం. ఫస్ట్ మనం చేసే ఫుడ్ అమ్మ కోసం మనం ఒకరోజునే వండుతుంటాం, లేదా నాన్నకు హెల్ప్ చేయడానికి చేస్తుంటాం, చాలా బాగా చేస్తాం ఒకరోజు రెండు రోజులు బాగా. ఆ రోజు మనకు అనిపిస్తుంది నేనే చేశాను అనిపిస్తుంది. కానీ మీరు ట్రై చేస్తే మీలాంటి వాళ్ళు చాలామంది అద్భుతాలు చేసి సార్ బోల్లేని భాస్కర్ రావు గారిలాగా అవ్వగలరు. ఒక అబ్బాయి నించుంటే డాక్టర్ అవుతానంటే పక్కవాడు నవ్వుతున్నాడు అంటే అర్థం ఏంటి? ఆ అబ్బాయి డాక్టర్ అవ్వకూడదనా, అవ్వలేడనా? There is a scope. మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. అందుకే మేము మా వీడియోలో కూడా చెప్పాం, ఈ అవగాహన నుంచి మీరు అవకాశాలు పొందండి అని. Right? And second one, yeah, fear.